బీజేపీతోనే పట్టణాలు పల్లెలు అభివృద్ధి చెందుతాయని యాలాల ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా అన్నారు. మంగళవారం యాలాల మండలంలోని పెర్కంపల్లి, పెర్కంపల్లి తాండా, ఎన్కపల్లి గ్రామాల్లో Yalala M P P Baleshwar Gupta B J P party నాయకులతో ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా మాట్లాడుతూ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీకి ఓటు వేసి ఎంపీగా కోట విశ్వేశ్వరరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. దేశంలో మరోమారు ప్రధాని నరేంద్ర మోడీ అవుతారని, గ్రామాలు పట్టణాలు అభివృద్ధి చెందాలంటే కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం పథకాలను ప్రజలకు తెలియజేశారు. పలువురు ఇతర పార్టీల నాయకులు, కార్యకర్తలు ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా ఆధ్వర్యంలో బీజేపీ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో సుదర్శన్ గౌడ్, శంకర్ రెడ్డి, కాశీనాథ్, మాజీ సర్పంచ్ శివకుమార్, అరుణ్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొండా విశ్వేశ్వరరెడ్డి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం.
ఈ రిజర్వేషన్లు చెప్పి ఎస్సీ ఎస్టీ బీసీలని మబ్బు వీళ్ళు ఏం చేస్తున్నారంటే మనని మైండ్ డైవర్ట్ చేస్తారు కాంగ్రెస్ వాళ్ళు. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయితే రిజర్వేషన్లు తీస్తారు, తీయరు, వాళ్ళు తీస్తారు. రేపు తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి గారు కూడా అదే చేయబోతున్నాడు. మైనార్టీకి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు ఇస్తున్నాడు. ఇస్తే ఎవరికి లాస్ అవుతున్నది? ఎస్సీ ఎస్టీ ఓబీసీ మనకే నష్టం జరుగుతున్నది. కాబట్టి బాగా మీరు ఇప్పుడు మంచి అవకాశం ఉన్నది మనకు. నరేంద్ర మోడీ రిజర్వేషన్లు తీయడు, రిజర్వేషన్లు ఇంకా పెంచుతాడు. అవసరం వస్తే ఓటు బ్యాంక్ తుర్కుల ఓట్లు లేకుండా తీసి పడే.
ఉందా ఇక్కడ ఉన్న వాళ్ళకు? లేదు కదా, అందరికి కూడా తెలుసు. ఈ రోజు నాలుగు వందల సీట్ల మెజార్టీ తోటి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతున్నాడు. అయినప్పుడు పైన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి భారతీయ జనతా పార్టీ ఉన్నప్పుడు కింది స్థాయిలో మనం ఒక ఎంపీని కాంగ్రెస్ పార్టీ నుండి రంజిత్ రెడ్డిని గెలిపించి పంపిస్తే మనకు వచ్చే నిధులు తగ్గిపోతుంటాయి. ఎందుకు తగ్గిపోతుంటాయి? పైన కూర్చున్న నాయకుడు ఏ పార్టీకి సంబంధించిన వాడు ఉంటే కింద ఉన్న నాయకత్వం అదే పార్టీ ఉంటేనేమో కేంద్రం ద్వారా వచ్చే నిధులన్నీ కూడా మనకు సక్రమంగా కిందికి రాగలుగుతాయి. ఈరోజు చూసుకున్నట్లుంటే డెవలప్మెంట్లో చూసుకుంటున్నట్లుంటే మీకు అందరికీ తెలిసిన విషయమే, మనం ఇచ్చే కరపత్రాలలో కానివ్వండి, మీ దగ్గర సెల్ ఫోన్లలో కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎన్ని వేల కిలోమీటర్ల రోడ్లు వేసినాం, నేషనల్ హైవే, ఎన్ని ఎయిర్పోర్ట్లు నిర్మాణం చేసినాం, ఎన్ని రైల్వే స్టేషన్లు డెవలప్మెంట్ చేసినాం, ఇవన్నీ కూడా మన సెల్ ఫోన్ల ద్వారా మీకు మెసేజ్లు మాత్రం రోజుగా మీరు చెప్పగలుగుతారు. మీకన్నా మాకన్నా ఎక్కువ మీకే సమాచారాలు ఈరోజు మాధ్యమాల ద్వారా కానీ, పత్రికల ద్వారా కానీ, టీవీల ద్వారా కానీ మనం అందరం కూడా చూస్తూ పోతున్నాం. దీన్ని బట్టి మనం ఆలోచన చేయవలసింది ఏంది? ఇంకా ఎలక్షన్స్ మనకి ఎన్ని రోజులు ఉన్నాయి? ఒక పదకొండు రోజులు పన్నెండు రోజులు మాత్రమే ఎలక్షన్స్ ఉన్నాయి. మనమందరం కూడా కలిసికట్టుగా ఒక్క పది రోజులు పార్టీకి టైం ఇచ్చి పనిచేసినట్లయితే ఐదు సంవత్సరాలు మనం ఒక ఎంపీని గెలిపించుకున్నామనే ఫీలింగు మన కడుపులో మిగిలిపోతుంది. మనం కూడా మోడీ గారికి మద్దతు తెలిపినట్లుంటుంది, ఇటు ఒక ఎంపీని కూడా మనము గెలిపించుకున్నామనే ఒక ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని కూడా మన మనసులో నిలిచిపోతుంది.
బిజెపి కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బాలేశ్వర్ గుప్తా గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, బిజెపి.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.